కొంతమంది అంటారు కదా, దేవునికి ఎందుకు thanks చెప్పాలి పాస్టర్ గారు, ఏం మేలు చేసిండు మాకు ఆయన అంటారు కొంతమంది. దేవునికి ఎందుకు వందనాలు చెప్పాలండి, మాకు ఏం మేలు చేశాడు ఆయన, ఏం మేలు చేశాడు అని మాట్లాడడానికి నువ్వు సజీవంగా ఉన్నావే, బ్రతికున్నావే, ఆ బ్రతికి ఉంచడమే దేవుడు చేసిన మేలు. అట్లా మాట్లాడుతున్నావు అంటే నువ్వు బ్రతికున్నావు, నువ్వు బ్రతికున్నావు అంటే దేవుడు బ్రతికించాడు. దేవుడు ఇంకా వేరే వేరే ఏది చేసినా చేయకపోయినా, ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏమిచ్చినా నీకు స్తోత్రాలే, ఏమివ్వకపోయినా వందనాలే. ఏమిచ్చినా నీకు స్తోత్రాలే, ఏమివ్వకపోయినా ఆ వందనాలే ప్రభువా. ఎందుకనంటే నన్ను ఈరోజు వరకు సజీవంగా ఉంచావయ్యా, నన్ను బ్రతికించి ఉంచావు దేవా, అందును బట్టి నీకు స్తోత్రాలయ్యా అని మనం దేవునికి స్తోత్రాలు చెప్పవలసిన వారమై ఉన్నాం.